Hello, welcome back to my channel Kavitha India to Japan. నేను చెప్పిన కదా లాస్ట్ టైమ్ నా ఇంటి కిందనే అపార్ట్మెంట్లోనే కింద ఒక మార్కెట్ ఉంటుంది అని చెప్పి. జస్ట్ నేను సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఆ మార్కెట్ కింద ఉంటుంది అనమాట. చాలా పాత అపార్ట్మెంట్. అయితే నేను ఇప్పుడు vegetables కొనుక్కోవడానికి వెళ్తున్నాను. సో పనిలో పని మీకు చూపిస్తాను ఇక్కడ vegetables ఎంత ప్రైస్ ఉంటే మనకి ఏమేమి vegetables దొరుకుతాయి అని. ఇప్పుడు మధ్యాహ్నం అయితే వన్ ఫిఫ్టీన్ అవుతుంది. నేను vegetables కొనుక్కోవడానికి వెళ్తున్నాను. జస్ట్ మెట్ల కిందనే అన్నమాట నాకు. ఇది వచ్చేసి మనకి తోటకూరలాగా ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం రఫ్ ఉంటుంది, కొమత్సు అంటారు దాన్ని. ఇది వచ్చేసి ఉల్లి పొరక అనమాట. ఈ ఉల్లి పొరక చూడండి, అసలు అసలు ఒక ఒక ఫ్యామిలీకి సరిపోదు అసలు. అది ఒక్కడు వచ్చేసి త్రీ హండ్రెడ్ సంథింగ్ ఉంది, three hundred and eighty yen అంట అది. అండ్ ముల్లంగి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ. ఇవి వచ్చేసి క్యాబేజ్ అన్నమాట. నాకైతే ఒక్కదాన్నే కదా, ఈ ఒక్క హాఫ్ క్యాబేజ్ సరిపోతుంది. యాక్చువల్లీ నాకు ఇదే ఎక్కువ అయిపోతుంది. సో నేను ఒక క్యాబేజ్ తీసుకుందాము అని చూస్తున్నా. ఫుల్ క్యాబేజ్ కూడా కానీ చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట, బాగా దొరుకుతాయి కానీ చాలా పెద్దగా ఉంటాయి. ఆ మూలకు వచ్చేసి అవేమో చామగడ్డలు, ఇవి క్యారెట్స్. క్యారెట్స్ అసలు ఎంత స్వీట్ ఉంటాయి తెలుసా, మనం మంచిగా క్యారెట్ హల్వా చేసుకుంటే షుగర్ కూడా అవసరం లేదు, అంత స్వీట్ ఉంటుంది. మళ్ళీ ఆనియన్స్ నేను త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ ఎన్కి ఫోర్ ఆనియన్స్. ఎప్పుడు త్రీయే ఉంటాయి కానీ ఈసారి ఎందుకో ఫోర్ ఉన్నాయి దాంట్లో. ఇవి వచ్చేసి మనకి పొటాటోస్ అన్నమాట. ఈ పొటాటోస్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. మా మామూలుగా అయితే ఈ సైజెస్ ఉంటాయి, కానీ బిజినెస్ వాళ్ళకైతే పెద్ద సైజ్ పొటాటోస్ అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి వంకాయలు. మన ఇక్కడ మనకి చిన్న వంకాయలు దొరకవు. త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎన్ అంట. చిన్న వంకాయలు అయితే దొరకవు ఇక్కడ, మనకి ఇట్లా పెద్ద వంకాయలు దొరుకుతాయి. ఇంకా టేస్ట్ కూడా అంత ఏం అనిపించదు. మన చిన్న వంకాయలతోటి గొంతు వంకాయ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది కదా. ఇది వచ్చేసి కీరా అనమాట, క్యుకుంబర్. ఈ క్యుకుంబర్ వచ్చేసి మనకి సన్నగా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది తినడానికి కూడా, టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. అవి వచ్చేసి వెనకాల మనకి బీన్స్, మనకేమో హాఫ్ కేజీ వన్ కేజీ లాగా ఇస్తారు కదా, ఒక ఫోర్ ఫిఫ్టీ అంట కొన్ని బీన్స్. ఇన్ కేస్ మనం ఏమైనా వెజిటేబుల్ రైస్ అట్లా ఏమైనా చేసుకుంటే సరిపోతాయి, కానీ కూరకైతే సరిపోవు, రెండు తీసుకోవాల్సిందే ఇన్ కేస్ మనం కూర చేసుకోవాలి ఒక్కోళ్ళకి అంటే. ఈరోజు ఎందుకో కాకరకాయలు ఎక్కువ లేవు, ఈ ఒక్క కాకరకాయే ఉంది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎన్ అంట ఈ ఒక్క కాకరకాయ. నేనైతే కాకరకాయ హండ్రెడ్ కంపల్సరీ తెచ్చుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. అండ్ ఇది వచ్చేసి లావు మిర్చి అనమాట. ఇవి అస్సలు కారమే ఉండవు, వన్ ఫిఫ్టీ అంట. తిప్పి కొడితే నాలుగే నాలుగు ఉంటాయి దాంట్లో. అవి వెనకాలేమో అన్ని టైప్స్ ఆఫ్ మష్రూమ్స్ అనమాట. మష్రూమ్స్ ఎప్పుడైనా తెచ్చుకుంటాను నేను, కానీ అంత ఎక్కువ తిన అయితే తినను.
ఇంక నాకు మష్రూమ్ ఎంత టేస్టీగా అసలు అనిపించనే అనిపించదు. అందులో మష్రూమ్స్లో కూడా చిన్నవి, పెద్దవి, పెద్దవి చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే బెండకాయలు. అసలు జపాన్కి వచ్చినాక బెండకాయలు తినడమే మానేసిన నేను. ఎందుకంటే ఇవి ఎన్ని ఎంత కొంచెం ఉన్నాయి. ఈ ఒక్కటి వచ్చేసి మనకి ఎంతో ఉంది, వన్ ఫిఫ్టీయో వన్ ట్వంటీ ఎంతో ఉంది బెండకాయలు. మష్రూమ్స్ అయితే చూడండి హండ్రెడే ఉంది. ఇదేమో ఆస్పార్గస్. ఆస్పార్గస్ ఎట్లా వాడతారో నాకు ఐడియా లేదు, నేను ఎప్పుడు తినలేదు. టొమాటోస్ వచ్చేసి మనకి ఫోర్ టొమాటోస్ ఒక దగ్గర, మళ్ళీ టూ టొమాటోస్ ఒక దగ్గర, సపరేట్ సపరేట్గా డివైడ్ చేసిండు అనమాట. ఏంటిది ఈ టూ టొమాటోస్ ఉన్నవేమో టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎన్ అంట రెండు టొమాటోస్. కానీ నేను ఇట్లా ఫైవ్ ఉన్నాయి కదా ఇక్కడ చిన్న చిన్నవి, అవి మీడియం సైజ్ అనమాట. నేను అవి తీసుకుంటాను. ఈ మీడియం సైజ్ అంటే మనకి ఇవి పెద్దవి అనమాట. మన మన కంట్రీలో అయితే మనకి పెద్దవి. సో నేను ఈ టమాటోస్ తీసుకుంటాను అనమాట. ఇక్కడ టమాటోస్ తోటి వాళ్ళు వాళ్ళు సాలెడ్లో తింటారు కానీ వాళ్ళు కూర అట్లా ఏం చేసుకోరు మనలాగా. సో నేను కూర చేసుకుంటాం మేము అంటే వాళ్ళు షాక్ అయినారు అనమాట. వాళ్ళకి ప్రతి జపనీస్కి ఎప్పుడు ఒక క్వశ్చన్ మార్కే బ్రెయిన్లో, అసలు కర్రీ అంటే ఏంది అని. ఎన్నిసార్లు అడిగినారో నన్ను, కర్రీ అంటే ఏంది, మీరు కర్రీ అవ్వాలంటే ఏం పౌడర్ వేస్తారని అడుగుతారు నన్ను ఊరికే. టమాటాలు మాత్రం మస్తు రెడ్గా ఉంటాయి. ఇది వచ్చేసి జపనీస్ వెజిటేబుల్ అనమాట. దీని పేరు గోబో అంట. ఇది మామూలుగా మనము పైన స్కిన్ ఉంది కదా, దాన్ని చాలా సన్నగా ఉంటుంది. అది మనం జస్ట్ ఇలా గీకేసి మనము వండుకోవటమే. కానీ నేను ఎప్పుడు వండుకోలే. చిప్స్ ఒకసారి చిప్స్ చేసిన మా ఫ్రెండ్ చెప్తే, ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుండే, సన్నగా మంచిగా ఉండే అనమాట. బజ్జీలాగా వేసుకున్నా అనమాట ఒకసారి అయితే. అక్కడ చూడండి లెట్టెస్, ఈ గోబో అయితే టూ హండ్రెడ్ ఎన్ అంట. అక్కడ లెట్టెస్ ఉంది, మళ్ళీ బ్రాకలీ ఉంది, కాలీఫ్లవర్ అసలు ఎక్కువ దొరకనే దొరకదు. ఇది కూడా వచ్చేసి ఇది ఏదో గ్రౌ ఏదో రూట్ ఫోర్ హండ్రెడ్ ఎన్ అంట ఇది. ఇక్కడ బ్యాంబూ షూట్ కూడా తింటారు తెలుసా. ఒకసారి నాకు మా యూనివర్సిటీలో ఇచ్చిండే అనమాట. కాకపోతే నేను ఇంకొక చైనీస్ అమ్మాయికి ఇచ్చేసిన. దీన్ని ఎట్లా తినాలో నాకు తెలీదు, దీన్ని ఏం చేసుకోవాలో నాకు తెలీదు అని చెప్తే ఆమె ఓకే I will cook అని ఆమె తీసుకుంది. స్వీట్ పొటాటోస్ ఉంటాయి. ఈ అంకుల్ వచ్చేసి ఈ వెజిటేబుల్ అంకుల్ అనమాట. ఇది లోకల్ మార్కెట్ అనమాట. ఇదేమి ఇదేంటి కంపెనీ ఇదేం కాదు. ఇది వచ్చేసి అల్లము. అసలు అల్లంలో ఎంత వాటర్ కంటెంట్ ఉంటుంది తెలుసా, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అంట పెద్ద అల్లము. మళ్ళీ ఎల్లిపాయలు కూడా మంచి పెద్ద పెద్ద సైజు ఉంటాయి. నేను ఆ రోజు నాకు ఎల్లిపాయలు కనపడ కనపడలేదు, అందుకే నేను వీడియో తీయలేదు, లేకపోతే నేను తీద్దాం అనుకున్నాను. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు నన్ను వింతగా చూస్తున్నారనమాట. ఈ పిల్ల ఎప్పుడు వచ్చి ఫైవ్ మినిట్స్లోనే కొనుక్కొని వెళ్ళిపోతుంది, ఈరోజు ఎందుకు ఒకటి ఒకటి తీసి చూస్తుంది అనుకుంటున్నారు. చిన్న అల్లంలు కూడా ఉంటాయి. చిన్న అల్లం ఏమో టీ కోసం తెచ్చుకుంటా నేను ఎప్పుడన్నా. కానీ పెద్ద అల్లం అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ రుబ్బుకోవాలంటే తీసుకొచ్చుకొని నేను రుబ్బి పెట్టుకుంటాను అనమాట. అసలు ఇక్కడ అల్లం ఎల్లిపాయ పేస్ట్ చేయాలి అంటే ఒక గంట సేపు కూర్చుంటే రెండు కిలోల అల్లం ఎల్లిపాయ ఒలిచేయచ్చు, అంత బాగుంటుంది.
హ్మ్. ఇంకా ఇక్కడ బిల్ చేయించుకుంటున్నా నేను. నేను తీసుకున్న కూరగాయలు అవే. నాకు ఇంకా కిందనే ఉంటది కదా! నేను అందుకనే వారంలో రెండు మూడు సార్లు వచ్చి తీసుకొని పోతా. ఒక్కొక్కసారి వారానికి ఒకసారి వస్తా. ఒక్కొక్కసారి అస్సలు రానే రాననమాట. ఇవి వచ్చేసి బెల్ పెప్పర్స్, పప్రికా. హ్మ్. ఆ వెనకాల కూడా ఏదో వెజిటేబుల్ లాగానే ఉంది కానీ అది ఎప్పుడు ఏదో వాటర్‌లో వేసి ఉంచుతారు. అది సూప్ వీళ్ళు ఎక్కువ హాట్ పాట్ అని ఒకటి చేసుకుంటారనమాట. దాంట్లో తింటారు. ఇది వచ్చేసి నేను ఫ్రూట్స్ కొనుక్కునే షాప్ అనమాట. ఇగో ఎంట్రన్స్‌లోనే ఉంటది. చాలాసేపు ఈ అంకుల్ నాతో ముచ్చట పెడతాడు. హ్మ్. పాప ఎక్కడుంది? నువ్వు వెళ్ళలేదా ఈరోజు? అట్లా ఇట్లా అని మాట్లాడతాడనమాట. నేను ఎక్కువ యాపిల్స్ కొనుక్కుంటా ఆయన దగ్గర. ఆహ్, వేరే ఏమైనా సీజనల్ ఫ్రూట్స్ ఉంటే కూడా కొంటాను కానీ యాపిల్స్ మాత్రం ఎప్పుడు రెగ్యులర్‌గా కొనుక్కుంటాను ఈయన దగ్గర. అడుగుతున్నాడు, యూనివర్సిటీకి వెళ్ళలేదా నువ్వు? ఈరోజు చాలా వేడిగా ఉంది కదా! అది ఇది అని చాలాసేపు ముచ్చట పెడుతున్నాడు అనమాట. అయితే ఇక్కడ వీడియో ఆఫ్ చేయడం మర్చిపోయినాను. మర్చిపోయి నేను ఆయనతో మాట్లాడుతూనే ఉన్నా అనమాట. ఊరికే ఐరన్ అడుగుతూ ఉంటాడు. అయితే ఇక్కడ కింద చూడండి యాపిల్స్ ఉన్నాయి కదా! ఆ యాపిల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ యెన్‌కి ఒక్క యాపిల్ అనమాట. అది కూడా అస- అసలు యాపిల్ కంటెంట్, యాపిల్లో కూడా వాటర్ కంటెంట్ ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది ఇక్కడ. అసలు ఇక్కడ ఇది వాటర్ ప్రదేశం కదా! మనకి మంచి వెజిటేబుల్స్‌లో కానీ ఫ్రూట్స్‌లో కానీ వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ముల్లంగిలో కూడా చాలా నీళ్ళు ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ కూడా కొంచెం కొంచెం అంత స్ట్రాంగ్ అనిపించదు నాకు. మన ఇండియన్ ఇండియాలో ఉన్నంత స్ట్రాంగ్ అనిపించదు. ఇది వచ్చేసి పీచ్, ఆ వెనకాలేమో ఆరెంజ్ అనమాట. ఇవేమో గ్రేప్స్. గ్రేప్స్ చూడండి సెవెన్ ఫిఫ్టీ అంట. అవి వచ్చేసి మేడిపండు. హ్మ్, అదేమో ఇంకొక టైప్ ఆఫ్ సంత్రా అనమాట. చిట్టి సంత్రాలు ఉంటాయి. హ్మ్, మీడియం సైజు. అవి ఎంత స్వీట్ అంటే అంత స్వీట్ ఉంటాయి. అక్కడ చూసారా water melon three thousand two hundred two hundred అంట ఒక్కటి. ఇవి వచ్చేసి green grapes one thousand six hundred and twenty. Black grapes వచ్చేసి ఫైవ్ ఎయిటీ. ఇదేమో ఫోర్ నైంటీ అంట. అది వెయిట్ వెయిట్ ప్రకారం పెట్టినట్టున్నాడు. హ్మ్, అక్కడ పీచ్, ప్లమ్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కివి తెలుసు కదా! కివీలో రెండు వెరైటీస్ ఉంటాయి. నాకు అది జపాన్కి వచ్చినాకనే తెలిసింది. ఒకటేమో లోపల గ్రీన్ ఉంది, ఒకటేమో ఎల్లో ఉంది. లైట్గా ఎల్లో ఉన్నదేమో కొంచెం టీ స్వీట్గా ఉంటుంది అనమాట టేస్ట్. గ్రీన్ ఉన్నదైతే కొంచెం వగరు వగరుగా ఉంటుంది. ఇగో ఇది చూపియాలి. ఇది ఏందో తెలుసా? ఆహ్, లెమన్ ఎంత పెద్దగా ఉంది చూడండి. మా మమ్మీ అయితే లెమన్ పచ్చడి చేయమంటే ఒక నేను మూడో నాలుగో తెచ్చి ఇచ్చేస్తే మా మమ్మీ పచ్చడి పెడుతుండే అనమాట అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా. హ్మ్, ఎంత పెద్దగా ఉంది కదా సైజు. ఇది పెద్ద లెమన్, అవేమో చిన్న లెమన్స్ అనమాట వెనకాల. దాని పక్కనేమో ఆరెంజెస్. ఇవి గ్రేప్స్ ఎందుకు బాక్స్లో ఉన్నాయి అంటే ఇప్పుడు మనము ఎవరికైనా ఏమైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలంటే కొన్నిసార్లు వీళ్ళు ఇట్లా బాక్సెస్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారనమాట. ఇది వచ్చేసి బనానా. ఈ బనానా కూడా వెయిట్ చేసి పెడతారు అనుకుంటా. ఒకరోజు ఐరా ఏం చేసిందంటే కిందకి తీసుకెళ్తే ఒక ఆ బనానా నుంచి ఒక బనానా పక్కకు పీకేసింది. పీకేస్తే మళ్ళీ ఆయన వెయిట్ చేసి మళ్ళీ ఏదో ప్రైస్ రాసి పెట్టుకున్నాడు. అప్పుడు అర్థమైంది నాకు. నేనైతే ఇక్కడ అసలు బనానా కొనను, ఎందుకంటే ఇక్కడ బనానా చాలా కాస్ట్లీ అనిపిస్తది. నాకు రాము మార్ట్లో అయితే ఎప్పుడు దొరుకుతాయి, తక్కువ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మేడిపండు, మంచిగా ఉంటుంది కదా! మేడిపండే అంటారా దీన్ని? హ్మ్, తెలుగులో నాకు తెలియదు ఏమంటారో.
అండ్ ఇవి వచ్చేసి గ్రీన్ యాపిల్స్ అనమాట. ఈ యాపిల్స్ సిక్స్ థౌజండ్ అంట ఈ బాక్స్. ఇది కూడా గిఫ్ట్ లాగానే ఇస్తానమాట. అందుకనే బాక్సెస్లో పెట్టి ఉన్నాయి అవి. ఎవరైనా ఇంటికి తీసుకెళ్ళాలంటే ఇట్లా తీసుకెళ్తారు. నేనైతే కొన్నవి ఈ ఐదే ఐదు కొన్నాను. ఆనియన్స్ లేవని కొన్నాను. మళ్ళీ వచ్చేసి బెండకాయలు. ఈ బెండకాయలు చూడండి ఎంత, సిక్స్ బెండకాయలు ఉన్నాయి అంతే. ఒక్క దాంట్లో సిక్స్ బెండకాయలు ఉన్నాయి. అసలు అది బెండకాయలతో ఏం చేయలేము. అందుకే నేను రెండు కొంటే నాకు అట్లీస్ట్ ఒక ఫ్రై అవుతుంది అనమాట. అది కూడా ఒక్క పూటకు మాత్రమే. అల్లం ఏమో జింజర్ గార్లిక్ పేస్ట్ అయిపోయిందని తెచ్చుకున్నా. ఇక చెప్పిన కదా నేను టమాటోస్ అయితే నేను ఇవే తెచ్చుకున్నాను, ఫైవ్ టొమాటోస్. ఎందుకంటే నాకు ఈజీగా ఉంటుంది కట్ చేసుకొని వాడ వాడుకోవడానికి. అంటే నేను అంత ఎక్కువ ఏమి వండుకోను కదా, కట్ చేసుకొని వాడడానికి అంత ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఆనియన్స్ వచ్చేసి మంచి పెద్ద సైజు ఉంటాయి ఆనియన్స్. ఒక్కొక్కటి three hundred to three fifty grams ఉంటుందేమో నాకు తెలిసి. అంటే నాకు ఫోర్ ఆనియన్స్ వచ్చినాయి. ఇప్పుడు యాక్చువల్లీ త్రీయే ఉంటాయి సెట్, కానీ ఎందుకో ఫోర్ వచ్చినాయి ఈసారి. మళ్ళీ అక్కడనేమో వెనకాల క్యాబేజ్, క్యాబేజ్ అయితే చూపించిన కదా, మొత్తం one thousand six hundred and eighty yen అయింది. సరే ఉంటా మరి అయితే, బాయ్.